హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు పాత పెన్షన్ విధానం ఓపీఎస్ పునరుద్ధరణ శుభవార్త, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే పాత పెన్షన్ పునరుద్ధరణ ప్రభుత్వ కార్యాచరణ. రెండు వేల నాలుగులో అప్పటి కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని అనగా ఓపీఎస్ను రద్దు చేసి దాని స్థానంలో నూతన పెన్షన్ విధానం, నూతన జాతీయ పెన్షన్ విధానాన్ని అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ని ప్రవేశపెట్టింది. ఈ నిర్ణయం ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పదవీ విరమణ అనంతరం ఆర్థిక భద్రతపై తీవ్ర ప్రభావం అయితే చూపింది. నాటి నుండి ఉద్యోగులు తమకు తీవ్రమైన అన్యాయం జరిగిందనే ఆవేదనతో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఓపీఎస్ పునరుద్ధరణ కోసం దేశవ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఏకతాటిపైకి వచ్చి తమ పోరాటాన్ని అయితే ఉధృ ఉధృతం చేస్తూ ఉన్నాయి. దేశవ్యాప్త ఉద్యమం, ప్రభుత్వాలపై పెరుగుతున్న ఒత్తిడి, భారత్ బంద్కు సైతం పిలుపు. ఓపీఎస్ పునరుద్ధరణే ఏకంగా ఏకైక అజెండాగా దేశవ్యాప్తంగా ఉన్న కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో భారత్ బంద్ నిర్వహించాలని అయితే నిర్వహించాయి నిర్ణయించాయి. ఇది ఉద్యోగుల సంఘటిత శక్తిని మరియు వారి డిమాండ్ తీవ్రతను తెలియజేస్తుంది. పార్లమెంట్లో ప్రతిధ్వని. ఈ సమస్య ప్రాధాన్యతను గుర్తు గుర్తిస్తూ ఇటీవల లోక్సభలో ప్రతిపక్షాల సభ్యులు పాత పెన్షన్ పునరుద్ధరణకు సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టారు. ఇది ఉద్యోగుల పోరాటాన్ని రాజకీయ వేదికపై బలంగా తీసుకెళ్లింది. కేంద్ర ప్రభుత్వ స్పందన మరియు భవిష్యత్ కార్యాచరణ. ఉద్యోగుల నుండి వస్తున్న తీవ్ర ఒత్తిడి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ అంశంపై సాధించి దృష్టి సారించి సమస్య పరిష్కారానికి కసరత్తు ప్రారంభించింది. అధ్యయన కమిటీ ఏర్పాటు. పెన్షన్ విధానాలపై సమగ్రంగా అధ్యయనం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీలను ఏర్పాటు చేయనుంది. సో మొదటి కమిటీ పాత పెన్షన్ విధానాన్ని ఏ విధంగా ఏ మార్పులతో అమలు చేయవచ్చో అధ్యయనం చేసి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి అమలు చేసేలాగా నివేదిక సమర్పిస్తుంది. రెండవ కమిటీ ఈ విధానం అమలుకు అవసరమైన సాంకేతిక, ఆర్థిక మరియు పరిపాలనాపరమైన అంశాలను విశ్లేషించి కేంద్రానికి నివేదిక అయితే ఇస్తుంది. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రభావం. ఉద్యోగుల పెన్షన్ అనేది వారి హక్కు అని, అది కేవలం ప్రభుత్వ దయ కాదని సుప్రీంకోర్టు పలు తీర్ తీర్పులలో స్పష్టం చేసింది. ఈ తీర్పుల స్ఫూర్తి ఉద్యోగుల గరిష్ట ప్రయోజనం చేకూర్చేలాగా కేంద్రం నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. వివిధ శాఖల సహకారం. ఈ సంక్లిష్టమైన ప్రక్రియలో డిఆర్డిఓ, టెలికాం మరియు ఇతర కీలక ప్రభుత్వ రంగ సంస్థల అనుభవాన్ని, సహకారాన్ని తీసుకోనున్నారు.
మెగా మెమొరాండం ఉద్యోగ సంఘాల వ్యూహాత్మక అడుగు. తమ డిమాండును మరింత బలంగా కేంద్రం ముందుంచేందుకు అఖిల భారత ప్రభుత్వ ఉద్యోగ సంఘాల సమాఖ్య ఒక బృహత్ కార్యాచరణకు పిలుపునిచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఉద్యోగి నుండి మద్దతు రూపంలో సేకరించి మెగా మెమొరాండం పేరుతో ఒక సమగ్ర నివేదికను కేంద్ర కేబినెట్కు సమర్పించడం దీని గడువు. ఈ ప్రక్రియ మొత్తం జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాటికి పూర్తి కావాల్సి ఉంది. సేకరణ ప్రక్రియ క్షేత్రస్థాయి, మండల తాలూకా మండల తాలూకా స్థాయిలో ఉద్యోగుల నుండి మద్దతు పత్రాలను సేకరించాలి. దీనికోసం మూడు సెల్లను ఏర్పాటు చేయాలి. జిల్లా స్థాయి సేకరించిన పత్రాలను స్పైరల్ బైండింగ్ చేసి ప్రధాన పత్రంతో పాటుగా ఒక డకేట్ కవర్లో జిల్లా కలెక్టర్కు అందించాలి. రాష్ట్ర లేదా కేంద్ర స్థాయి రెండవ కాపీని రాష్ట్ర కార్యాలయానికి, మూడవ కాపీని రికార్డు కోసం జిల్లా కార్యాలయానికి అయితే భద్రపరచాలి. న్యాయ పోరాటం మరియు నిధుల సేకరణ ఉద్యమంతో పాటు పోరాటం కూడా సమ సమాంతరంగా కొనసాగుతుంది. S thirty case. S thirty అనే ఉద్యోగ సంఘం జనవరి ఒకటి రెండు వేల ఆరు నుండి పెన్షన్ ఫిక్సేషన్పై ట్రైబ్యునల్లో వేసి వేసిన కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టులో నడుస్తోంది. ఈ కేసులో అనుకూల తీర్పు వస్తే దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుంది. నిధుల సేకరణ, న్యాయ పోరాటానికి అయ్యే ఖర్చులను ఉద్యోగుల నుండి విరా విరాళాలుగా అయితే సేకరిస్తున్నారు. ఈ విరాళాల మొత్తం ప్రతి ఉద్యోగి నుండి కనీసం వంద నుండి లేదా రెండు వందల వరకు సేకరించాలని అయితే లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. సో విరాళాలను ఈ బ్యాంకు ఖాతాకైతే జమ చేయాలని అయితే అంటున్నారు. ఇక సమన్వయ మరియు ప్రచార ప్రచారము ప్రచార ప్రసారము. ఈ బృహత్ కార్యాచరణను విజయవంతం చేయడానికి అన్ని స్థాయిలలో స్పష్టమైన సమన్వయం మరియు మరియు సమాచార మార్పిడి అత్యవసరము. జిల్లా నాయకుల బాధ్యత జిల్లాలోని అన్ని వివరాలను ఎప్పటికప్పుడు కేంద్ర కార్యాలయానికి నివేదించాలి. మార్గనిర్దేశం కోసం హైదరాబాద్లోని ప్రధాన కార్యాలయంతో సంప్రదింపులు జరప జరపాలి. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్స్ ఇక్కడ చూసుకోవచ్చు. కేంద్ర కార్యాలయం హైదరాబాద్లో నెంబర్ ఇక్కడైతే ఉంది స్క్రీన్ పైన. రాష్ట్ర విభాగం నెంబర్ కూడా ఇక్కడ స్క్రీన్ పైనే అవైలబుల్ అయితే ఉంది. ఇక పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ కోసం జరుగుతున్న ఈ పోరాటం చారిత్రాత్మకమైనది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ హక్కుల సాధన కోసం ఉద్యమాలు, న్యాయ పోరాటాలు, రాజకీయ ఒత్తిడులు అనే త్రిముఖ వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ అంశంపై సానుకూలంగా స్పందించి ఏర్పాటు చేయబోయే కమిటీల నివేదికలు మరియు ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటుందని దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఉద్యోగులు ఆశిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ అంశంపై జరగబోయే పరిణామాలు దేశ భవిష్యత్తును ప్రభావితం చేయనున్నాయి.